Hi friends, welcome to my YouTube channel. So first time కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకనంటే మన మాజీ ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారికి భారతరత్న రావడం జరిగింది. సో ఒక న్యాయవాదిగా మొదలై ఒక ప్రైమ్ మినిస్టర్ దాకా ఎదిగినటువంటి ఆయన ప్రస్థానానికి మనందరం తెలుగు వారందరం, ముఖ్యంగా తెలంగాణ వారందరం కూడా ఎంతో గర్వపడాల్సినటువంటి విషయం. సో అతనికి సంబంధించినటువంటి the insider అనేటువంటి బుక్, అది మూవీ అనేటువంటిది కూడా ఉంది. సో అందులో చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఏంటంటే మంచి ఒక మోటివేషనల్ వీడియో. సో ఆ వీడియో ఏంటి అని అంటే సమ్ టైమ్స్ మనం ఏం చేస్తుంటాం అంటే ఏదైనా ఒక పని మొదలు పెడదామని చూస్తాం. సో ఆ మొదలు పెట్టే క్రమంలో మనకి ఏమనిపిస్తుంది అని అంటే పని మొదలు పెట్టినప్పుడు ఉన్నటువంటి ఉత్సాహం అయితే ఏదైతే ఉంటుందో ఆ తర్వాత ఉండదు. ఆ మధ్యలోనే అదేమై పని చేస్తూ చేస్తూ పోతూ ఉంటే తగ్గిపోతూ ఉంటుంది అన్నట్టు. సో అటువంటి తగ్గిపోకుండా సో మనం అనుకున్నటువంటి పని ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తి చేస్తే వచ్చేటువంటి ప్రయోజనాలు ఎలా ఉంటాయో సో నేను మీకు ఈ కథ ద్వారా వివరించడం జరుగుతుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో చిన్నగానే ఉంటుంది. ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ అనేది చేయండి, బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, స్టోరీ ఏంటి అని అంటే ఒక గురువుగారు ఉంటాడు, అతని వద్ద ఒక శిష్యుడు ఉంటాడు. సో ఆ శిష్యుడు ఎప్పుడు ఆ గురువుగారినే కనిపెట్టుకొని ఉండడం జరుగుతుంది. అయితే ఒకరోజు గురువుగారు ఆ శిష్యుని పిలిచేసి, బాబు ఎప్పుడు నువ్వు నా వద్దే ఉండడం కాదు, కొంచెం లోకానికి సంబంధించినటువంటి విషయాలు కూడా తెలుసుకోవాలి. సో నువ్వు కొంచెం దేశ పర్యటనలు అనేది చేయి, అప్పుడు చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి ఆ గురువు ఏం చెప్తాడు అని అంటే ఆ శిష్యునికి చెప్తాడు. అప్పుడు ఆ శిష్యుడు ఏమంటాడు అని అంటే దానికి ఆ శిష్యుడు, నేను ఎక్కడో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, నాకు కావాల్సినటువంటిది అంతా మీ వద్దనే లభిస్తున్నప్పుడు నేను ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం ఏంటంటే, కాదు బాబు నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలని అంటే, సరే చూద్దాం లేండి గురువు గారు భవిష్యత్తులో అన్నప్పుడు ఒకరోజు గురువు గారు ఏం చేస్తారంటే ఆ శిష్యుని పిలుస్తాడు. పిలిచి ఏం చెప్తాడు అని అంటే ఏంటంటే, నిన్ను దేశాటనకు పంపించేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి నువ్వు వెంటనే ఏం చేస్తావు అంటే ఒక 45 రోజులు ఒక నిర్జనమైనటువంటి ప్రదేశంలో ఎవరూ లేనటువంటి ఒక శ్మశానంలో వచ్చేసి ఈ 45 రోజులు నువ్వు ఒక సాధన చేయాలని చెప్పేసి చెప్తాడు. సో దానికి ఆ గురువు గారు అంటే మొదట్లో వద్దు అని చెప్పేసి శిష్యుడు అంటాడు. తర్వాత ఈ గురువు గారు వచ్చేసి కొంచెం కఠినంగా చెప్పడంతో వెంటనే వెళ్తాను అని చెప్పేసి చెప్తాడు. సో అలా వెళ్తాను అని చెప్పిన తర్వాత తను వెళ్ళడం జరుగుతుంది. ఒక నిర్మానుషంగా ఉన్నటువంటి ప్రాంతంలోకి తను వెళ్తాడు. సో అక్కడే ఒక 45 రోజులు ఉండేటువంటి ఏర్పాట్లన్నీ అక్కడ చేసుకుంటాడు. చేసుకుని ఏం చేస్తుంటాడు అంటే ఉండడం జరుగుతుంది. 10 రోజులు మంచిగా గడిచిపోతుంది, 20 రోజులు గడుస్తుంది, 30 రోజులు గడుస్తుంది, 40 రోజులు. ఈ 40 రోజుల తర్వాత కూడా అతనిలో ఎలాంటి మార్పు అనేది సంభవించదు. ఇప్పుడు అతని మనసు ఉంటది, నిన్ను మీ గురువు గారు కావాలని తీసుకొచ్చి ఇక్కడ వేసాడు, దీనివల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేదు, అయినా నువ్వేంటి ఊరికి దూరంగా ఎక్కడో ఉన్నటువంటి ఈ పాడుబడ్డ శ్మశానంలో ఉండడం ఏంటి, సో ఇది అంత తప్పు, వదిలేసి హాయిగా నువ్వు వెళ్ళి మళ్ళీ మీ ఆశ్రమానికి వెళ్ళిపో, మీ గురువు గారి దగ్గరికి వెళ్ళిపో, దీనివల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పేసి మనసు చెప్తా ఉంటది. చెప్పిన తర్వాత అరే ఇది కూడా నిజమే కదా, నేను మంచిగా నా స్నేహితులతో వెళ్ళవచ్చు కదా, సో నేను ఎందుకు ఇక్కడ 40 రోజుల సమయాన్ని నేను వృధా చేశాను అని చెప్పేసి శిష్యుడు అనుకొని ఏం చేస్తాడనంటే అతను వేసుకున్నటువంటి ఆ చిన్న గుడిసె గానీ తర్వాత పొయ్యిలో నీళ్లు పోస్తాడు, గుడిసె తీసేస్తాడు. అని ఇక రాత్రిపూట ఏం చేస్తాడంటే తన యొక్క బ్యాగ్ అంతా సర్దుకొని ఇక వెళ్తూ ఉంటాడు. అయితే ఆ ఊర్లో వెళ్తా ఉన్నప్పుడు అతనికి దారిలో ఒక ఊరు కనబడుతుంది. ఆ ఊర్లో ఆగుతూ ఉన్నప్పుడు ఒక గృహం ఉంటది. ఆ గృహం వచ్చేసి ఏంటంటే కొంచెం వేశ్య వాళ్ళది. సో రాత్రిపూట వచ్చేసి సంగీత కచేరీలు జరుగుతున్నప్పుడు పోతుందనంటే ఫస్ట్ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది అక్కడి నుంచి ఒక శబ్దం అనేది వస్తుంటది అన్నట్టు, ఒక పాట. ఏంటి ఆ పాట అని అంటే, ఆ రాత్రి ఎక్కువగా ఉంది, నూనెలో దీపం తక్కువగా ఉంది, కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లును చక్కబెట్టుకో అని చెప్పేసి ఆ పాట యొక్క సారం. కాబట్టి ఏంటంటే ఆ జీవితం ప్రతి విలువైనది. నువ్వు ఏ పని అయితే మొదలు పెడతావో ఆ పని ఖచ్చితంగా పూర్తి చేసినప్పుడే నీకు ప్రయోజనం అనేది ఉంది అన్నటువంటిది ఆ పాట మీనింగ్ అనేది అందులో వస్తుంటది. సో దానికి ఆ శిష్యుడు వచ్చేసి, అరే నిజమే కదా, మా గురువు గారు నేను 40 రోజులు చేసిన ఇంకో 5 రోజులు చేస్తే అయిపోతుంది కదా, ఏమైతుంది అయింది అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ శ్మశానంలో వచ్చేసి ఏం చేస్తాడనంటే మళ్ళా కూర్చొని 5 రోజుల సాధన కూడా పూర్తి చేస్తాడు. గురువు గారు చెప్పినట్టు 45వ రోజు అతను అనుకున్నటువంటి ఆ రిజల్ట్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఎంతో సంతోషపడతాడు. అరే నేను 40 రోజు కనుక పోతే జీవితంలో ఒక పెద్ద చేసినటువంటి వాడిని అవుతాను. సో కాబట్టి అటువంటి తప్పు చేయకుండా నన్ను కాపాడినటువంటి ఆ ఇంటికి నేను వెళ్ళి వారికి ఒకసారి నా కృతజ్ఞతలు చెప్తానని చెప్పేసి అక్కడ వెళ్తాడు. వెళ్ళి వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పేసి వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క కథ సారాంశం ఏంటి అని అంటే ఏంటంటే, మనం ఏదైనా పని మొదలు పెడతాం. సో నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చేసి ఈ రోజు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది రేపు ఉండకపోవచ్చు. మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువుతూ ఉన్నప్పుడు ఒక బుక్ 500 పెట్టి బుక్ కొనుక్కొచ్చుకుంటాం. బుక్ కట్ట బాగుంటది, ఆ బుక్ మనం దగ్గర పెట్టుకుంటాం, పేజ్ చూస్తాం, సెకండ్ పేజ్ చూస్తాం, తర్వాత వచ్చేసి తర్వాత చదువుదాంలే అని చెప్పేసి బుక్ తీసుకుపోయి సెల్ఫ్లో పెట్టేస్తాం. అలా 2 రోజులు గడుస్తుంది, 3 రోజులు గడుస్తుంది, ఒక వారం తర్వాత మళ్ళీ ఆ బుక్ చేయడానికి మనకు మనసు అనేది ఒప్పదు. సో ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఉద్యోగం కొట్టుడు సంగతి దేవుడేరు కానీ వెనకబడేటువంటి ప్రమాదం ఉంది. సో కాబట్టి మనం ఏ లక్ష్యం అయితే మొదలు పెట్టినామో ఆ లక్ష్యాన్ని గురించి మన బ్రెయిన్ లో నిరంతరం అనుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి ఈ యొక్క కథ సారాంశం. సక్సెస్ అనేది అవుతాం. సో ఫ్రెండ్స్, ఇది స్టోరీ. సో మొదలు పెట్టిన డే 1 నుంచి డే ఎండింగ్ వరకు గనక మనం మన యొక్క టార్గెట్ ని గనక రీచ్ చేయగలిగితే ఖచ్చితంగా లైఫ్ లో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. So thank you.